ప్రభాస్ కల్కి 2898 AD ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమా ఇప్పటి వరకు 1100 కోట్ల బిజినెస్ చేసింది. జూన్ 27న థియేటర్లలో విడుదలైన ఈ సినిమా తొలి రోజు నుంచి ఎన్నో రికార్డులను బద్దలు కొట్టింది. ఈ సినిమా తర్వాత ప్రభాస్ ఖాతాలో చాలా సినిమాలు లైన్లో ఉన్నాయి. ప్రభాస్ నటించబో నెక్స్ట్ ప్రాజెక్ట్ పై క్రేజీ అప్డేట్ ఒకటి ఫ్యాన్స్ ను పండగ చేసుకునేలా చేస్తుంది. ఇంతకీ అదేంటో తెలుసుకుందాం. కల్కి సినిమా తర్వాత ప్రభాస్ కొంత గ్యాప్ తీసుకొని మారుతి దర్శకత్వంలో the రాజా సాబ్తో తిరిగి రాబోతున్నాడు. ఈ సినిమా వచ్చే ఏడాది థియేటర్లలో రానుంది. తాజాగా చిత్రానికి సంబంధించిన గ్లిమ్స్ కూడా విడుదలైంది. దీని భారీగా రెస్పాన్స్ వస్తుంది. దీని తర్వాత ఆయన ఓ పీరియాడిక్ డ్రామాలో నటించబోతున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రానికి Hanu Raghavapudi దర్శకత్వం వహిస్తున్నట్లు సమాచారం. ఈ సినిమా 2026 సంవత్సరంలో వస్తుంది. దీని తర్వాత అతను సందీప్ రెడ్డి వంగ స్పిరిట్, ప్రశాంత్ నీల్తో కలిసి సలార్ 2 చిత్రాల్లో చేయనున్నారు. ఈ 4 చిత్రాలే కాకుండా అతని ఖాతాలో కల్కి 2 కూడా ఉంది. ఈ చిత్రానికి సీక్వెల్ ను ఆ సినిమా టీం ఎప్పుడో ప్రకటించింది. నాగస్విన్ త్వరలో ఈ చిత్రానికి సంబంధించిన పనులను ప్రారంభించనున్నారు. మొదటి పార్ట్తో పాటు కొన్ని పార్ట్లు కూడా ఇప్పటికే షూట్ చేశారట. అయితే ఈసారి ఏ ప్రపంచాన్ని ఎలా చూపిస్తాడో అని ప్రభాస్ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇది కాకుండా ఆయన Hanu Raghavapudi తీయబోయే చిత్రం ఫౌజీలో నటిస్తారంటూ వార్తలు వస్తున్నాయి. ఈ చిత్రానికి సంబంధించి అనేక అప్డేట్లు ఎప్పటికప్పుడు బయటకు వస్తున్నాయి. ఈ చిత్రంలో సుభాష్ చంద్రబోస్ పాత్రలో ఆయన నటిస్తారని ఇటీవల వార్తలు వచ్చాయి. ఇది నిజమో కాదో తెలియాల్సి ఉంది. ప్రభాస్ సినిమాల కోసం ఆయన ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ గత 2 సినిమాలు అద్భుతంగా ఆడాయి. కల్కి తర్వాత ఆయన the రాజా సాబ్తో రానున్నారు. ఫౌజీ చిత్రం అపూర్వమైన చారిత్రక నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కనుందని అంటున్నారు. ఈ పీరియాడికల్ యాక్షన్ డ్రామాలో భారతదేశానికి స్వతంత్రం రాకముందు జరిగిన యుద్ధ కథను చూపించబోతున్నారు. అంతేకాకుండా ఈ ఫౌజీ సినిమాలో ప్రేమ కథ హృదయానికి హత్తుకునేలా ఉంటుందని దర్శకుడు చెప్పారు. ఈ సినిమాలో సుభాష్ చంద్రబోస్ పాత్రలో ఆయన నటిస్తారని గతంలో చెప్పుకున్నారు. అయితే ఇది సుభాష్ చంద్రబోస్ కాలాన్ని చూపుతుందని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో ప్రభాస్ తన ఆర్మీ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడని సమాచారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.